భూమిని శాస్త్రవేత్తలు పరిశోధిస్తున్నప్పుడు దీని లోపల భాగం ఏమై ఉంటుంది అని చాలా సంవత్సరాలు ఆలోచించారు. అంతవరకు ప్రజలందరూ ఏమనుకున్నారంటే భూమి లోపల ద్రవ పదార్థంగా అన్నీ ఉండి ఉండొచ్చు అని అనుకున్నారు. అయితే 1936 ఇంగ్ లెహ్మన్ అనే ఒక సైంటిస్ట్, ఆమె డెన్మార్క్కి చెందిన ఒక భూకంప శాస్త్రవేత్త, అసలు భూకంపాలు ఎలా వస్తాయి అనే దాని మీద పరిశోధన చేస్తున్నప్పుడు భూమి లోపల భాగం ఏముందో ఆమె ప్రపంచానికి మొట్టమొదటిసారిగా పరిచయం చేసింది. భూమి లోపల క్రస్ట్ అని, ఇంకా లోపల మ్యాంటల్ అని, దాని లోపల అవుటర్ కోర్ అని, దాని లోపల ఇన్నర్ కోర్ అని, ఇలా 4 భాగాలుగా విభజించవచ్చు అని చెప్పి భూమి లోపల అగ్ని ఉంది, భయంకరమైన వేడి పదార్థాలు ఉన్నాయి, భయంకరమైన అగ్ని ఉండడం వల్లే భూమి తిరుగుతుంది, మనకు పగలు రాత్రి వస్తుంది అనే విషయాన్ని ప్రపంచానికి మొట్టమొదటిసారిగా ఆమె తెలియపరిచారు. అయితే మీకు తెలుసా ప్రియులారా, ప్రపంచమంతా చెప్పడానికి ముందే బైబిల్ మనకు ఈ విషయాన్ని తెలియపరిచింది. ఒకసారి ఆ మాట చూద్దాం. యోబు గ్రంథం 28వ అధ్యాయం 5వ వచనం, భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లుండును. చూడండి, 1800 BCలో బైబిల్ తెలియపరిచిన మాట, భూమి లోపల అగ్ని ఉంది అనని. ఏమండి, ప్రపంచానికి అప్పటికి ఇంకా తెలియదండి, శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధన చేయలేదండి, అప్పటికి ఇంకా సూపర్ కంప్యూటర్స్ లేవండి. అవన్నీ లేని కాలంలో దేవుడు తన గ్రంథం ద్వారా తెలియపరచబడిన మాటలు. ఏమండి, యోబు గ్రంథము 1800 BCలో రాయబడిందండి. అప్పటికి ఇంకా శాస్త్రవేత్తలు ఇంకా పుట్టలేదండి, శాస్త్ర ప్రపంచం ఇంకా పుట్టలేదు. అవన్నీ పుట్టక ముందే దేవుడు సృష్టికర్త తన గ్రంథంలో రాశాడు భూమి లోపలే ఏముందని. కాబట్టి అద్భుతమైన గ్రంథం అండి బైబిల్, పరిశుద్ధమైన గ్రంథం అండి బైబిల్, దేవుని యొద్ద నుండి వచ్చిన గ్రంథం అండి బైబిల్. ఈ బైబిల్ని కలిగి ఉన్నవారు నిజంగా ధన్యులని చెప్పక తప్పదు.